పోవాలి. మనం కుక్క చచ్చినా, పంది కుక్క చచ్చినా, ఎలికి చచ్చినా మనం ప్రతి సంవత్సరం జరుపుకున్న విధంగానే భారతదేశం అంతా, ప్రపంచ దేశాల్లో కూడా మహాత్మా గాంధీ గారి శాంతియుత పోరాటాన్ని పొగుడుకుంటూ మహాత్మా గాంధీ గారి ఆశయాలు విశ్వవ్యాప్తంగా వ్యాప్తి చెందుతున్నాయి. ఒక సంఘటన చెప్పాల. భగత్ సింగ్ను, చంద్రశేఖరు, ఆజాద్ను ముగ్గురిని బ్రిటిష్ వాళ్ళు ఉరి తీయాలని గట్టి ప్రయత్నం చేశారు. అప్పుడు మహాత్మా గాంధీ నోటుగుండా ఆయన చెప్పితే మేము వాళ్ళకు ఉరిశిక్ష ఇవ్వమని చెప్పేసి బ్రిటిష్ వాళ్ళు హుకుం జారీ చేశారు. అప్పుడు వాళ్ళు ముగ్గురు మా ఆశయం కోసం మేము చస్తాం, కానీ మా ఆశయాలు మాది హింసావాదమే, బ్రిటిష్ వాళ్ళని తరమాలంటే హింస ద్వారా తరమాల్సిందే, అహింసతో వాళ్ళు బయటికి పోరు అని గట్టిగా వాళ్ళు చెప్పారు. వారు నమ్ముకున్న సిద్ధాంతం వాళ్ళది, గాంధీ గారు నమ్ముకున్న సిద్ధాంతం గాంధీ గారి. ప్రపంచవ్యాప్తంగా శాంతి కాముకులంతా మహాత్మా గాంధీ గారిని ఆదర్శంగా తీసుకొని పనిచేస్తున్నారు. ఆయనకు ఒక్క మాటలో చెప్పాలంటే శ్రామికులంటే మంచి ఇష్టం, కష్టపడే వాళ్ళంటే ఒక పెద్ద ఇష్టం. ఆ రోజే ఒక మాట చెప్పాడు, ఈశ్వరుడు నందిని ప్రతి ఒక్క ఊరికి పోయి జనానికి చెప్పు, మూడు పూట్ల స్నానం ఆచరించి ఒక పూట భోంచేయండి అని చెప్పమని చెప్పాడు. నందీశ్వరుడు మర్చిపోయి మూడు పూట్ల భోంచేసి ఒక పూట స్నానం చేయమని చెప్పారు. అందువల్ల ఇప్పుడు మనం మూడు పూట్ల భోంచేస్తున్నాం. ఆయన మర్చిపోకుండా ఉండుంటే ఒక పూట బదులు మూడు పూటలు, మూడు పూటల బదులు ఒక పూట అయింది. అందుకని నందీశ్వరుని శపించాడు, నువ్వు కష్టపడి నువ్వు సంపాదించు, మూడు పూట్ల తింటారు, నేను ఇచ్చింది ఒక పూటే, అందుకని చెప్పేసి ఎద్దులు దున్నటం లాంటివన్నీ జరిగినాయని చెప్పేసి ఆయన పుస్తకంలో రాసుకొని ఉన్నారు. ఆయన చనిపోయేటప్పుడు కూడా హే రామ్, రాముని మీద అమితమైన విశ్వాసంతో హే రామ్ అని చెప్పేసి ప్రాణాన్ని వదిలారు. అలాంటి మహానుభావుని మనం మనం చేసుకుంటూ రోజుకు ఒక గంట మనం సామాన్యుడికి అందుబాటులో ఉండేట్టుగా మన పని మనం చేసుకోవాల్సిందే. మనకు జానడు కడుపిచ్చాడు. ఉదాహరణకు మనకు ఈ నెల నుంచి కొత్త పెన్షన్ ఇచ్చే పథకాన్ని చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టనున్నారు. ఇంటింటికి సర్వేకి వస్తున్నారు. ఆ సర్వేలో అర్హులైనటువంటి వాళ్ళను మనం గుర్తించి వారి దృష్టికి గ్రామ సచివాలయంలో ఎన్రోల్ అయ్యేట్టుగా మనం చూడాలి. వృద్ధులు, వికలాంగులు, నేను.